హలో నమస్తే. ఆహ్, డొక్కా సీతమ్మ గారి పేరుని స్కూల్ mid day meal ప్రోగ్రామ్‌కి పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి స్కీమ్‌లు కొన్ని ఎడ్యుకేషన్‌కి సంబంధించిన ఐదు పేర్లను మార్చారు. పేర్లు మార్చి వేరే పేర్లు పెట్టారు. సో, దాంట్లో ఒక రెండు ఆహ్, వ్యక్తుల పేర్లు లేకుండా మార్చారు. ఒక మూడు కొంతమంది వ్యక్తుల పేర్లు మా పేర్ల మీద పెట్టారనమాట. ఒకటి అబ్దుల్ కలాం పేరు పెట్టారు ఒకదానికి. సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు పెట్టారు. డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు. ఇది ఎడ్యుకేషన్‌కి సంబంధించి. దీంట్లో స్కూల్లో పెట్టే mid day meal ప్రోగ్రామ్ సంబంధించి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టారు. దీని బ్యాక్‌గ్రౌండ్ ఎందుకు పెట్టారు అంటే, pawan kalyan గారు ఈ డొక్కా సీతమ్మ గారు, నేను అదే చెప్తున్నాను, pawan kalyan గారు ఆయన చుట్టుపక్కల ఉన్నటువంటి ఐడియాలజీ కూడా డిఫరెంట్‌గా ఉండిద్ది. నాకు I can guess ఆయనకి పేరు ఎవరు సజెస్ట్ చేశారో ఆయనకి నేను దాన్ని గెస్ చేయగలను. సో, ఎవరు ఆయనకి సజెస్ట్ చేశారో డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టండి అని. సో, pawan kalyan గారు డొక్కా సీతమ్మ గారి పేరుని అన్నా క్యాంటీన్‌లకి మీరు పెడుతున్నారు కదా! వాటిలో కొన్ని నేమ్స్ డొక్కా సీతమ్మ గారి పేరు మీద రన్ చేయండి అన్నారు. Remember this point. Pawan Kalyan గారు చెప్పింది డొక్కా సీతమ్మ గారి పేరుని ఎన్టీఆర్ anna canteen ఏదైతే పెట్టారో వాటిలో కొన్నిటిని డొక్కా సీతమ్మ గారి పేరు మీద మీరు రన్ చేయండి అని చంద్రబాబు నాయుడు గారికి చెప్పడం జరిగింది. ఎందుకు అనంటే, ఈ అన్నా క్యాంటీన్లు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి భోజనం ఎప్పుడు పెడతారు, ఎవరికి పెడుతున్నారు అని అంటే, వేరే గ్రామ అంటే వేరే గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చిన వాళ్ళకి, అక్కడ భోజనం లేకుండా అటు ఇటు తిరిగే వాళ్ళకి, అంటే ట్రావెలర్స్కి పెట్టేది అన్నా క్యాంటీన్లు. వాళ్ళకి వాళ్ళు భోజనం ఐదు రూపాయల భోజనం అని భోజనం పెడుతున్నారు అన్నా క్యాంటీన్ల ద్వారా. ఈ డొక్కా సీతమ్మ గారు కూడా అదే చేసేవాళ్ళు. ఏంటంటే వేరే ట్రావెల్ చేసేవాళ్ళు, అంటే వేరే ఊరు నుంచి గ్రామాల మధ్యలో వెళ్తూ ఆ రోజుల్లో ఎడ్ల బండ్ల మీద వెళ్ళేవాళ్ళు కాబట్టి, దూరం ప్రయాణించేవాళ్ళు కాబట్టి మధ్యలో డొక్కా సీతమ్మ గారి దగ్గరికి వచ్చినాక ఆమె భోజనం పెట్టేవాళ్ళు అని చెప్పి ఒక మంచి పేరు ఉంది చరిత్రలో. కాబట్టి pawan kalyan గారు ఏమన్నారట, అన్న క్యాంటీన్లకి మీరు సూటబుల్ అవుతుంది, దయచేసి దీనికి మీరు పెట్టండి అని ఇవ్వటంతో ఇప్పుడు అన్నా క్యాంటీన్లకి పెట్టాలంటే ఎన్టీఆర్ పేరు మార్చాల్సి వచ్చిందని, ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్ని పేరు మార్చి డొక్కా సీతమ్మగా మార్చాల్సి వచ్చిందని డొక్కా సీతమ్మ గారి పేరుని స్కూల్స్లో పెట్టేటువంటి మిడ్ డే మీల్కి తగిలించారు. ఇప్పుడు ఇక్కడ దీనికి కొద్దిగా అబ్జెక్షన్ నేను చెప్తున్నాను ఎందుకు అనంటే, దానికి కొన్ని కారణాలు నేను ఇక్కడ లెటర్ రాశాను. దాన్ని నేను పెద్ద లెటరు నేను వాళ్ళిద్దరికి రాశాను, చీఫ్ మినిస్టర్ గారికి, లోకేష్ గారికి నా అభిప్రాయం చెప్పాను. I send them a letter. వాళ్ళు చూస్తారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నా ప్రైమరీ అంటే దీనికి నేను అబ్జెక్ట్ చేసేది ఏంటంటే, ఇప్పుడు ముఖ్యమంత్రి పేర్లు, ప్రధానమంత్రి పేర్లు స్కీములకి పెట్టుకున్నప్పుడు they are officially constitutionally elected people. ఇప్పుడు ప్రధానమంత్రి రోజ్గార్ యోజన ఉందనుకోండి, అది ప్రధానమంత్రి కాన్స్టిట్యూషనల్లీ ఎలక్టెడ్. ఇప్పుడు Jagananna Y S R programme, Jagananna programme, N T R scheme, ఇవన్నీ కూడా కాన్స్టిట్యూషనల్లీ వీళ్ళెవరంటే ముఖ్యమంత్రులు, కాన్స్టిట్యూషనల్గా ఎలక్ట్ అయిన వాళ్ళు. సో వాళ్ళకి there is nothing wrong వాళ్ళ పేర్ల మీద పెట్టుకున్నప్పుడు. చంద్రన్న కానుక, there is nothing wrong. But వేరే మన సమాజం నుంచి తీసుకుని వచ్చి పేర్లు పెడుతున్నప్పుడు, సారీ, సమాజం నుంచి మనం తీసుకొచ్చి పేర్లు పెడుతున్నప్పుడు ఆ పర్టికులర్ డొమైన్కి సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి పేర్లు పెట్టాలి. ఇప్పుడు మదర్ తెరీసా పేరుని క్రికెట్లో పెట్టకూడదు, సచిన్ టెండూల్కర్ని తీసుకొచ్చి ఫుట్బాల్లో పెట్టకూడదు. ఆ డొమైన్కి సంబంధించిన వాళ్ళు తీసుకొచ్చి పేర్లు పెడితే మంచిది ఎప్పుడైనా సరే స్కీములకి పేర్లు పెట్టేటప్పుడు. ఇప్పుడు ఈ dokka seethamma గారిని తీసుకొచ్చి స్కూల్ మిడ్ డే ప్రోగ్రామ్ పెట్టడం అనేది నాకు తెలిసిన వరకు నేను అబ్జెక్షన్గా భావిస్తున్నాను. ఎందుకంటే dokka seethamma గారు ఆమె చదువుకోలేదు, she illiterate. Even though father Vedic scholar, వాళ్ళ ఆమె తండ్రి వేదిక్ టీచర్, టీచర్ అయినప్పటికీ ఈమె చదువుకోలే. ఎందుకంటే ఎయిటీన్ హండ్రెడ్ అండ్ ఫార్టీలో పద్దెనిమిది వందల నలభై చాలా ఓల్డ్ ఉమెన్ అనమాట. అంటే ఆ టయానికి చెందినటువంటి dokka seethamma గారు ఎందుకు చదువుకోలేదు అప్పుడు అంటే, వేదిక్ టీచింగ్ అంటే వేదిక్ దాంట్లో మహిళలను వాళ్ళు ఎంకరేజ్ చేయలేదు అప్పుడు. So she's father Vedic teacher అయినప్పటికీ ఆమె చదువుకోలేదు, నిరక్షరాస్యులు ఆమె. ఇప్పుడు ఆమె పేరు తీసుకొచ్చి విద్య చదువుకునేటువంటి పిల్లలు mid day meal పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే చూసుకోండి. నేను లెటర్ ఏం రాసానని <clears throat> మీరు వినండి. ఆ లెటర్ మీరు విని నేను చదువుతున్నాను, నేను వారికి ఏం లెటర్ రాశాను నా అభిప్రాయం మాత్రమే చెప్తున్నాను. But ultimately they will make the decision government. నా యొక్క ఒక సిటిజన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా నేను మా నా అభిప్రాయం చెప్దాం అనుకున్నాను, అభిప్రాయం చెప్తున్నాను, చదువుతున్నాను. To the honourable chief minister of Andhra Pradesh, Amaravati, A P, copy to Shri Nara Lokesh, education minister, from Ramesh Babu Kakumanu, Sankavarapadu village, Addanki mandal, Bapatla district, Andhra Pradesh. Subject dokka seethamma name is not right for schools mid day meal programme regarding. Respected C M sir. ఇక్కడ నుంచి తెలుగులో అంటే ఇంగ్లీషు తెలుగు రెండు పంపించారు వాళ్ళకి, తెలుగులో చదువుతున్నాం మీకోసం. కొన్ని విద్యా పథకాల పేర్లు మార్పులో భాగంగా మూడు పథకాలకు అబ్దుల్ కలాం, సర్వేపల్లి రాధాకృష్ణ, dokka seethamma వంటి సుప్రసిద్ధ వ్యక్తుల పేర్లతో పథకాల పేర్లు మార్పు జరిగినట్టు నేను వార్తల్లో చదివా.
విద్యావేత్త మరియు సైంటిస్ట్ అయిన అబ్దుల్ కలాం, ఒక విద్యావంతుడు, స్కాలరు, ఉపాధ్యాయుడైన సర్వేపల్లి రాధాకృష్ణ లాంటి వారి పేర్లు విద్యా పథకాలకు ఉపయోగించడం నిస్సందేహంగా సమర్థనీయం. అంటే వాళ్ళిద్దరి పేర్లు పెట్టడంలో ప్రాబ్లం ఏం లేదు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు educated person, I mean Abdul Kalam గారు సైంటిస్ట్, ఎడ్యుకేటెడ్ పర్సన్, ప్రాబ్లం లేదు వాళ్ళిద్దరి పేర్లు పెట్టడంలో. బట్ ఆహార దేవతగా గుర్తించబడిన మరియు ప్రయాణికులకు త్యాగపూరితంగా ఆమె కాలంలో ఆహారం అందించినందుకు dokka seethamma గారిపై నాకు అపరిమితమైన గౌరవం ఉంది. I respect this woman because she she fed food to the travelers. చాలా మందికి అన్నదానం చేశారని చెప్పి మంచి చరిత్ర ఉంది ఆమెకి. I had definitely had tremendous respect for dokka seethamma గారు. ఓకే, అయితే school mid day meal program కోసం dokka seethamma పేరును పునఃపరిశీలించాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే తండ్రి వేద పండితుడైనప్పటికీ చారిత్రాత్మకంగా dokka seethamma చదువుకోని ఒక నిరక్షరాస్య మహిళగా మిగిలిపోయింది. ఆమె ఆమె చదువుకోలేదు, నిరక్షరాలు, తండ్రి వేద పండితుడు అయినప్పటికీ, రైట్? అది స్కూల్లో పెట్టడం అనేది తప్పు. What example you give? ఎవరు ఎవరు పిల్లలు అడుగుతారు, ఎవరు ఈ dokka seethamma గారు, ఏం చదువుకున్నారు, ఆమె సైంటిస్ట్ అని అడిగితే ఏం చెప్తారు? చదువుకోలేదయ్యా, భోజనం పెట్టేది అని అంటే then what example you give to the school children? అంటే ఈ పర్టికులర్ డొమైన్కి కరెక్ట్ కాదంటున్నా, don't misunderstand me. Dokka Seethamma గారి పేరు స్కూల్ ఎడ్యుకేషన్కి ఎడ్యుకేషన్కి సంబంధించి కరెక్ట్ కాదని చెప్తున్నాను, because of her education qualification. అంతవరకే నేను మాట్లాడుతున్నాను. ఓకే, సో ఒక నిరక్ష నిరక్షరాస్య మహిళగా మిగిలిపోయింది ఆమె. అంతేకాకుండా ఆమె నిరుపేదలు మరియు ఆకలి కోసం అలమటించే ప్రయాణికుల అన్నదాతగా ప్రసిద్ధి చెందింది. She is good for travel serving food to the travelers. మరియు విపత్తు సమయంలో ఆకలి కోసం అలమటించే సమయంలో సహాయం చేసిన మహిళ. అంటే ఎక్కడన్నా కరువు లాంటిది వచ్చినప్పుడు కొద్దిగా సహాయం చేసేవాళ్ళట చుట్టుపక్కల గ్రామాలకి. That we have to appreciate. Okay, గమనించదగ్గ విషయం ఏంటంటే, ప్లీజ్ నోట్ this point, మీకు కూడా గమనించదగ్గ విషయం ఏంటంటే మధ్యాహ్న భోజన కార్యక్రమం విద్యావంతులైన విద్యార్థులు మరియు పాఠశాల పిల్లలకు ఇవ్వబడే పథకం. ఈ mid day meal ప్రోగ్రామ్ అనేది పిల్లలకి, చదువుకునే పిల్లలకి వాళ్ళకి ఇవ్వబడేటువంటి ప్రోగ్రామ్ ఇది. పాఠశాలల్లో అందించే భోజనం ఏదైతే ఉందో ఆకలైన వారికి మరియు నిరుపేదల విద్యార్థుల కోసం ఉపయోగించిందిగా మీరు తప్పుగా అర్థం చేసుకోకూడదు. స్కూల్లో మధ్యాహ్నం భోజనం పెడుతున్నారే, వాళ్ళ పిల్లలకు భోజనం లేదని వాళ్ళు పెట్టట్లేదు, పిల్లలకు భోజనం లేదని mid day meal ప్రోగ్రామ్ పెట్టట్లేదు, తప్పుగా అర్థం చేసుకోకూడదు. వాళ్ళ ఆకలికి అలమటిస్తున్నారని భోజనం పెట్టట్లేదు. There is a purpose of mid day meal program. పాఠశాలల్లో మధ్యాహ్న భోజన కార్యక్రమం యొక్క ఉద్దేశం పిల్లలకి పౌష్టికాహారం ప్రోత్సహించడం మరియు పాఠశాలలో ఏకత్వం మరియు భిన్నత్వాన్ని ప్రోత్సహించడం.
స్కూల్స్లో mid day meal programme ఎందుకు పెడుతున్నారంటే the nutrition food గురించి పిల్లలకి నేర్పించాలి, న్యూట్రిషన్ ఫుడ్ని ప్రోత్సహించాలి. కాబట్టి పర్ఫెక్ట్ డైట్ పెడతారు mid day meal ప్రోగ్రాంలో. న్యూట్రిషన్ ఫుడ్ని ఈ న్యూట్రిషన్ ఎక్స్పర్ట్స్ పెట్టిన విధంగా ఒక న్యూట్రిషన్ ఫుడ్ని mid day meal ప్రోగ్రాంలో పెట్టాలి. The purpose is not for filling. అక్కడ స్కూల్కి వచ్చే పిల్లలందరికీ ఆహారం లేని వాళ్ళు కాదు, వాళ్ళలో ధనవంత పిల్లలు కూడా ఉన్నారు. అయినా సరే వాళ్ళందరికీ మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు. ఎందుకంటే న్యూట్రిషన్ ప్రమోట్ చేయాలి, పర్పస్ అది. ఇప్పుడు ఆ ఆకలికి అలమటించే వాళ్ళు పేదలకు సహాయం చేసేటువంటి ఒక నిరక్షరాస్య మహిళ పెట్టే భోజనం స్కీమ్ని తీసుకొచ్చి ఆ పేరు తీసుకొచ్చి ఈ దీనికి పెట్టడం సరికాదని నా ఉద్దేశం. ఓకే, మీరు పాఠశాలలు ఇచ్చే ఆహారం ఆకలి మరియు పేదల ఆకలి తీర్చడానికి ముద్ర వేయకూడదు స్కూల్స్లో. ఇప్పుడు స్కూల్ పిల్లలు అడుగుతారు, ఎవరండి అంటే ఆకలికి అలమటించే వాళ్ళకి భోజనం పెట్టేదండి dokka seethamma గారు, అందుకని అంటే మేము కూడా పేదలమైన ఫీలింగ్ ఇవ్వకూడదు మీరు పిల్లలకి. మీరు ఒక న్యూట్రిషన్ ఎక్స్పర్ట్ పేరు ఇచ్చారు, లేదా ఒక ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ ఎక్స్పర్ట్ పేరు ఇచ్చారు అనుకోండి, it will encourage to the student, it will be encourageful to the student. Okay, అందుకే pawan kalyan గారు చాలా క్లియర్గా ఏం చెప్పారంటే, dokka seethamma గారి పేరుని మీరు ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్కి పెట్టమన్నారు. వీళ్ళు వీళ్ళు ఎన్టీఆర్ పేరు తీయటం ఇష్టం లేక తీసుకొచ్చి స్కూల్కి తగిలిచ్చారు అని నా ఉద్దేశం. ఓకే, ఆమె పేరు అన్నా క్యాంటీన్లకు చాలా సరిపోతుందని నేను భావిస్తున్నాను. Even I'm seeing that ఆమె పేరు అన్నా క్యాంటీన్కి సరిపోతుంది. ఇక్కడ పేదలు మరియు ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించబడుతుంది. అన్నా క్యాంటీన్లు అటు అటు ఆకలిగా ఉన్న వాళ్ళకి డబ్బులు పెట్టి హోటల్లో తినలేని వాడికి ఐదు రూపాయలు భోజనం ఇస్తున్నారు ట్రావెలర్స్కి. dokka seethamma గారు చేసింది అదే, pawan kalyan గారు సజెస్ట్ చేసింది కూడా అదే, అందించబడుతుంది. మరియు మతపరమైన ఆహార కేంద్రాలు అంటే ఆలయ కొన్ని టెంపుల్స్లో సత్రాలు ఉంటాయి, ఆ సత్రాలు అక్కడ కూడా భోజనం పెట్టేవాళ్ళు ఇట్లా వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళకి భోజనం పెడతారు సత్రాల్లో. ఆమె తన ఎందుకంటే she also very good devotee of her God, మంచి డివోషనల్ ఫ్యామిలీకి సంబంధించిన బ్రాహ్మణ ఫ్యామిలీకి చెందిన ఆమె dokka seethamma గారు. ఓకే, దానికి సరిపోయింది. ఆ సత్రాలకు సంబంధించిన భోజనాలకి అక్కడ పేర్లు సరిపోతుంది. మరియు విపత్తులకు సంబంధించిన ఆహార యూనిట్లు దానికి ఆమె పేరు సరిపోతుంది. ఇట్లాంటి స్కీములకి dokka seethamma గారి పేరు సరిపోతుంది. కానీ ఖచ్చితంగా విద్యా సంస్థల్లో ఉన్న ఒక పథకానికి నిరక్షరాస్యులైన ఒక మహిళా పేరు పెట్టడం విద్యార్థులకు మాదిరిగా ఉండబోదు. నేను రాసింది అదే, నిరక్షరాస్యులైన ఒక మహిళ ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ మీరు తీసుకొచ్చి పేరు పెట్టడం కరెక్ట్ కాదు. ఇక్కడ ఆహారం అనేది పిల్లల్లో పోషకాహారం మరియు ఐక్యత మరియు వైవిధ్యాన్ని ప్రోత్సహించి ఉద్దేశించబడుతుంది. మోరోవర్ ఇక్కడ ఐక్య ఏకత్వంలో భిన్నత్వానికి సంబంధించిన ఇష్యూ, స్కూల్స్లో భోజనం ఎందుకు పెడతారు, అందరూ కూర్చుంటారు అక్కడ, రెడ్లు, బ్రాహ్మణ్స్, కమ్మోళ్ళు, మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ కూర్చొని భోజనం చేస్తారు స్కూల్స్లో.
They want to promote the unity in diversity. అందరు ఏకత్వం, అందరూ ఒకటే అని ప్రమోట్ చేయాలి అనేది mid day meal program aim. దానికి ఆమె తండ్రి వేద గురువు అయినప్పటికీ వారి కాలంలో స్త్రీలకు ముఖ్యంగా వేద విద్యకు దూరం మరియు విద్య నిరాకరించబడినందున ఆమె చదువుకోలేదు. మేబీ ఆమె చదివిస్తే చదువుకునేదేమో. ఆ రోజుల్లో తండ్రి వేద వేదిక స్కాలర్ కాబట్టి ఆడపిల్లలకు చదువు చెప్పలేదు వాళ్ళు ఎయిటీన్ హండ్రెడ్లో. ఇప్పుడు ఆమె ఇప్పుడు రీసెంట్ ఉమెన్ కాదు, ఎయిటీన్ హండ్రెడ్ ఉమెన్. ఎందుకు చదువుకోలేదంటే ఆడపిల్లలకి చదివే చెప్పలేదు వాళ్ళు. శూద్రులకి మహిళలకి చదువు లేదన్నారు, కానీ చదువు చెప్పలేదు ఆమెకి. ఇది పాఠశాలల్లో మంచి ఉదాహరణగా ప్రతిబింబించింది. The does doesn't reflect good example to education institution. ఆమె సాంప్రదాయంగా సనాతన బ్రాహ్మణ కుటుంబంలో సభ్యురాలుగా ఉన్నందున ఆమె తప్పని నేను అంటలే. She belongs to an orthodox Brahmin family ఉన్నందున బ్రా బ్రాహ్మణులు ఎవరన్నా ట్రావెలర్స్ వస్తే వాళ్ళ ఇంట్లోకి తీసుకెళ్ళి భోజనం పెట్టేవాళ్ళు. నాన్ బ్రాహ్మణ్స్ వస్తే బయట ఒక సత్రం ఉండేది, ఆ సత్రంలో పెట్టేవాళ్ళు భోజనం. అంటే బ్రాహ్మణ్స్కి అయితే ఇళ్లలోకి తీసుకెళ్ళి భోజనం పెట్టేవాళ్ళు, బ్రాహ్మణ్స్ కాని వాళ్ళు వస్తే బయట సత్రంలో భోజనం పెట్టేవాళ్ళు. బట్ ఇక్కడ school mid day meal program అనేది బ్రాహ్మణ్స్ మొత్తాన్ని కలిపి భోజనం పెట్టాలనేది. It it also doesn't give good reflect. It also it it also doesn't give good example. Okay. ఆమె మరియు ఆమె మంచి మరియు చైతన్యవంతమైన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు అన్న ఆమె చేసిన మంచి పనులకి, ఆమె చేసిన సేవా కార్యక్రమాలకి anna canteen కరెక్ట్గా సరిపోతాయి. anna canteen పేర్లే పెట్టాలి. అన్న క్యాంటీన్లో ఎన్టీఆర్ పేరు తీసేసి పెట్టమని pawan kalyan గారు కూడా అనలా. pawan kalyan అన్నది ఏంటంటే దాంట్లో కొన్ని తీసి పెట్టమన్నారు, కొన్ని కార్యక్రమాలని డొక్కా మాణిక్యమ్మ గారి పేరు మీద రన్ చేయమన్నారు. pawan kalyan గారు కరెక్ట్, ఆయన మంచిగా ఆలోచించారు. He knows, suggest చేసింది ఆయనే కాబట్టి ఆయనకు తెలుసు ఏ పేరు సూట్ అయి సూట్ అయిద్దాం. బట్ వీళ్ళు anna canteen ఎన్టీఆర్ పేరు తీయటం ఇష్టం లేక తీసుకొచ్చి స్కూల్కి తగిలిచ్చారు వీళ్ళు. ఓకే, కారణం ఏమైనప్పటికీ ఒక విద్యా సంస్థకు ఆమె పేరు అసలు సరిపోదని నేను భావిస్తున్నాను. ఆమె మంచి మరియు చైతన్యవంతమైన స్వచ్ఛంద సేవాకార్యం అన్నా క్యాంటీన్లు, స్వచ్ఛంద సంస్థలు, మతపరమైన ఆహార కేంద్రాలు బాగా సరిపోతాయి. దయచేసి విద్యావంతులైన ప్రసిద్ధులు లేదా పోషకాహార నిపుణులకు చెందిన పేర్లను తీసుకొచ్చి మధ్యాహ్న కార్యక్రమంకు ఉపయోగించమని మిమ్మల్ని వేడుకుంటున్నా. dokka seethamma పేరు మార్చడాన్ని పరిగణించని మిమ్మల్ని ఒకసారి వేడుకుంటున్నా. ఇంతకుముందు ఈ పథకానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పేరు పెట్టారు. ప్రధానమంత్రి మరియు ముఖ్యమంత్రి పేర్లు రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడినటువంటి వారు కాబట్టి ఏ పథకానికైనా పెట్టుకోవచ్చు, ఎందుకంటే కాన్స్టిట్యూషనల్ ఎలక్టెడ్ పీపుల్. కానీ సాధారణ సమాజం నుండి గొప్పవారి పేర్లు తీసుకువచ్చేటప్పుడు నార్మల్ సొసైటీ నుంచి మీరు ఎమినెంట్ పీపుల్ని తీసుకొచ్చి పెట్టేటప్పుడు ఆ డొమైన్లో ఉన్నటువంటి ప్రసిద్ధిగాంచిన పేర్లను ప్రధా ప్రధాన పథకాలకు పెట్టాలి అని మిమ్మల్ని వేడుకుంటున్నా. అంటే ఎడ్యుకేషన్కి సంబంధించిన పేర్లు పెట్టినప్పుడు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో వాళ్ళ ఎక్స్పర్ట్స్ని పెట్టాలి. మీరు ఒక అన్ఎడ్యుకేటెడ్ ఉమెన్ తీసుకొచ్చి ఎడ్యుకేషన్ పెట్టకూడదు, క్రికెట్లోకి ఫుట్బాలర్ని పెట్టకూడదు, ఫుట్బాల్లోకి కబడ్డీ ఆడేవాడిని పెట్టకూడదు. ఓకే, ఆ డొమైన్ ఎక్స్పర్ట్ని తీసుకొచ్చి మీరు పథకాల పేర్లు పెట్టాలి. దయచేసి డొక్కా మాణిక్యమ్మ గారి పేరుని అన్న క్యాంటీన్లకి పెట్టండి, డొక్కా మాణిక్యమ్మ గారి పేరుని వేరే సేవా కార్యక్రమాలకు పెట్టండి. కానీ ఈ mid day meal ప్రోగ్రామ్కి కరెక్ట్ కాదని ఇంకొకసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి మార్చమని అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారిని. Thank you.